వాక్యము ఖడ్గం వంటిది కాదా? నా వాక్యము సుత్తి వంటిది కాదా? నా వాక్యము అగ్ని వంటిది కాదా? నా వాక్యము సబ్బు వంటిది కాదా అంట. ఆయన వాక్యం అన్ని కోణాల నుంచి నిన్ను సరి చేస్తూ ఉంటది. ఏం చేస్తుందమ్మా? ఆయన మాటలు అన్ని కోణాలు సరి చేస్తూ ఉంటది. సరి చేయబడుతూ ఉండాలి. ఎవరో ఎవరో ఎవరమ్మా సరి చేయబడుతూ ఉండాలి? అందరూ. కత్తి అందరికీ ఒకటే కదా. కత్తి అగ్ని అందరికీ ఒకటేనా? ఏమ్మా మీ కాలుతుందా? నాకు కాలుతుందా? కాలదా? నాకు కాలుతుందా? కాలదా? నీకు కాలుతుంది కదా. చంటి పిల్లలు కాలుతుందా? పశువులకు కాలుతుందా? చెట్లు కాలుతుందయా? కాలుతాయా కాలవా? ఎవరికైనా అగ్ని అగ్ని కాలుతుంది, ఎవరికైనా కాలుతుంది. నా వాక్యము అగ్ని వంటిది కాదా? నా వాక్యము సుత్తి వంటిది కాదా? సుత్తి సుత్తితో కొడితే ఎవరికైనా తగ్గుతుందా? తగలదా? ఏమా నీకు కొడితే తగులుతుందా? సుత్తితో కొడితే తగులుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ ఆయన కొడితే తగులుతుందా? హల్లెలూయా. సుత్తితో కొడితే చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు ఎవరికైనా తగులుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. సబ్బు వంటిదట. ఆ సబ్బు చిన్న పిల్లలు పెట్టుకున్నా పెద్దవాళ్ళు పెట్టుకున్నా దాని తత్వం ఏంటంటే మురుకుని కడగడమే. హల్లెలూయా. ఏ ట్యాబ్లెట్ దేనికి పనిచేయాలో దానికే పనిచేస్తుంది. ట్యాబ్లెటే కదా అని చెప్పేసి దొరాంది ఆ నొప్పుకో నొప్పితో జ్వరానికి వేసుకున్నా తగ్గవు. హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఏది వాడాలో అది వాడాలి. అన్ని చోట్ల ఒకటే వాడకూడదు. అన్ని చోట్ల ఒకటే రకం నడవకూడదు. అన్ని చోట్ల ఒకే రకంగా ఆలోచించకూడదు. ప్రతిదాన్ని జాగ్రత్తగా ఆచితూచి నువ్వు అడుగు వేస్తూ ఉండాలి. ఆ వాక్యము ఖడ్గం వంటిది కాదా? నా వాక్యము సుత్తి వంటిది కాదా? నా వాక్యము.